ఈరోజు దేవుని వాగ్దానము, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. దేవుడు యెహోషువతో మాట్లాడుతూ ఉన్నాడు. మోషే గొప్ప నాయకుడు. ఆయన చనిపోయిన తర్వాత నాయకత్వపు బాధ్యతలు దేవుడు యెహోషువకు అప్పగించాడు. అయితే యెహోషువతో దేవుడు చెప్తున్నాడు, నీవు ఒంటరివి కాదు, ఈ ప్రజలందరినీ నడిపించటానికి నేను నీకు తోడై ఉన్నాను. మోషేకు ఏ విధంగా నేను తోడై ఉన్నానో నీకును తోడై ఉన్నాను. కాబట్టి నీవు అస్సలు భయపడనవసరం లేదు. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. పాలు తేనెలు ప్రవహించు దేశము, మీ పితరులకు నేను మరి వాగ్దానం చేసిన ఆ దేశాన్ని నీకు ఇస్తాను, కాబట్టి నీవు భయపడకని దేవుడు యెహోషువతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో ఏం మాట్లాడనై ఉన్నాడో ధ్యానం చేద్దాం. చూడండి, యెహోషువ మరి ఒక్కడై ఉన్నాడు. అయితే ఇంతమంది ప్రజల్ని నడిపించడానికి జ్ఞానం కావాలి, ఎంతో ధైర్యం కావాలి, యుద్ధాన్ని చేయాలి. కాబట్టి దేవుని సహాయము యెహోషువకు అందింది. తద్వారా యెహోషువ మరి యెరికో కోట గోడలను కూల్చి కనాను దేశమును స్వతంత్రించుకుని తన ప్రజలకు ఈ యొక్క భూమిని పంచిపెట్టినట్లుగా మనం చూస్తాం. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నీకు సహాయకుడై ఉన్నాడు. నీవు భయపడకు. దేవుడు నీకు ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆయన నీ చేయి పట్టుకుని ఉన్నాడు. ఈ లోకంలో ఎవ్వరు నాకు సహాయం చేయట్లేదు, మరి నేను ఎంత దుఃఖంలో మునిగిపోయాను, నా చుట్టుపక్కల వాళ్ళు, నా సహోదరులు ఎవరు నా పక్షాన మాట్లాడట్లేదు, నా పక్షాన న్యాయం ఉంది కానీ నాకెవరు సహాయం చేయట్లేదని నీవు కృంగిపోతూ ఉన్నావు, ఏడుస్తూ ఉన్నావు. ప్రభు నీకు సహాయుడు, నువ్వు భయపడకు. నీ శత్రువు ఎంత బలమైన వాడైనా సరే నేను నీకిచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తాను, నీ చేయి పట్టుకుని ఉన్నాను, భయపడకు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఇది బయట సమస్య. మన హృదయంలో కూడా దేవుని వాగ్దానానికి ఒక యుద్ధము జరుగుతూ ఉంటుంది. ఇది జరుగుతుందా జరగదా? మరి ప్రతిరోజు దేవుని సన్నిధిలో మనం వాద్యమాడుతూ ఉంటాం, ఏడుస్తూ ఉంటాం. దేవుడు చెప్పాడు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నేను ఈ కార్యాన్ని నెరవేరుస్తానని చెప్పినప్పుడు కూడా మన హృదయంలో చూడండి, ఇది జరుగుతుందా జరగదా? యుద్ధము ఎప్పుడు హృదయం అనేది మరి గాయపడుతూ ఏడుస్తూ ఉంటూ ఉంటుంది. దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు భయపడనవసరం లేదు, నిబ్బరం కలిగి ఉండు. నీ చెయ్యి నేను పట్టుకుని ఉన్నాను, నిన్ను ఎన్నడూ విడిచిపెట్టలేదు, ఇప్పుడు కూడా విడిచిపెట్టిన. నీవు జలములలో పడి వెళ్తున్నావా, అగ్ని మధ్య వెళ్తున్నావా, నీవు భయపడకు, అవి నిన్నేం చెయ్యవు, ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నానని దేవుడు సెలవిస్తున్నాడు. ఇప్పుడు కూడా నీవు ఆ వాక్యం విని కూడా ఏడుస్తున్నావంటే నీవు దేవుని యందు విశ్వాసం లేని వాడవు. నీవు దిగులు చెందుతూ, చాలామంది చూడండి, ఏదో పెద్ద భారము హృదయంలో ఉన్నట్లు గోడల వైపు చూస్తూ, తలలు బాదుకుంటూ, ఏడుస్తూ, మరి నేల మీద కొట్టుకుంటూ, మరి ఎంత బాధపడుతున్నామో ఎక్స్ప్రెస్ చేయడానికి దేవునికి మరి ఇవన్నీ చేస్తూ ఉంటారు. దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడమ్మా, నీ హృదయాన్ని దేవుడు గమనిస్తూ ఉన్నాడు. నీకు మాట ఇచ్చాడు కదా, ఆ వాగ్దానంలోనికి ఆయన నడిపిస్తాడు. నీ శత్రువు ఎంత బలమైన వాడైనా సరే నీవు భయపడకు. ఆ రోజు ఇశ్రాయేలీలకు దేవుడు తోడయుండి వాగ్దాన దేశమునకు నడిపించి విజయాన్నిచ్చిన దేవుడు, దారిలో ఎన్ని అపాయాలు వచ్చినా వారిని రక్షించి వారు స్వతంత్ర దేశాన్ని, వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకున్నటకు దేవుడు చేశాడే. నీ వాగ్దానమును నెరవేర్చుటకు ఆయన నీకు సహాయం చేస్తాడు. ఏది అడ్డొచ్చినా భయపడకు, ఎందుకంటే నీ పక్షమున ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. మరి నీ పక్షం లేనివారు మరి నీకన్నా బలవంతులు, గొప్ప గొప్పవారు అయ్యుండొచ్చు, కానీ వారు ఎవరు దేవుడు వాగ్దానం చేసిన నీ వాగ్దానాన్ని, నీ ఆశీర్వాదమును ఆపలేరు, నీ దీవెనను ఆపలేరు. ఆమేన్.